Hello friends, today topic ninth క్లాస్లోని eleventh lesson జీవ భౌగోళిక రసాయన వలయాల్లోని కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ మీకోసం. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ బిట్, జీవ భౌగోళిక రసాయన శాస్త్ర ఆద్యుడు Vernadsky. Vernadsky second option is the correct. Riemann space space భావన అనుసరించి వెర్నాడ్స్కీ ఎన్ని ఆవరణాలను గుర్తించెను? ఎన్ని గుర్తించాడంటే మూడు గుర్తించాడు. వెర్నాడ్స్కీ గుర్తించిన మూడు ఆవరణములలోని లేనిది మూడు గుర్తించాడు కదా. మూడు ఏంటిదంటే ఫస్ట్ నిర్జీవ ఆవరణం, సజీవ ఆవరణం, ఆవరణం లేనిది, ఈ మూడు గుర్తించిండు. ఇక్కడ ఆప్షన్ ఏంటి లేనిది అండు, ఇదేంటిది లేనిది, ఇది రాంగ్ ఆన్సర్. బయో వరణం, ఇది fourth one is the correct. పర్యావరణం నుండి జీవులకు, జీవుల నుండి పర్యావరణానికి పోషకాల మార్పిడి వీటి ద్వారా జరుగుతుంది. వీటి ద్వారా జరుగుతుంది అంటే ఇక్కడ జీవ భౌగోళిక రసాయన వలయాల ద్వారా జరుగుతుంది. First one is the correct. Next, భూమి మీద ఉన్న నీటిలో ఉప్పు నీటి శాతం ఉప్పు నీటి శాతం నైంటీ సెవెన్ పర్సెంట్. మానవ శరీరంలో ఉండే నీటి శాతం మానవ శరీరంలో సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్. జీవరాశి ఏర్పడటానికి కావాల్సిన సేంద్రియ పదార్థాలలో అతి ముఖ్యమైన మూలకాలు అతి ముఖ్యమైన మూలకాలు రెండే రెండు, అవి హైడ్రోజన్ అండ్ ఆక్సిజన్. వాతావరణంలో అధిక మొత్తంలో ఉన్న మూలకం, వాతావరణంలో అతి ఎక్కువగా ఉన్నటువంటి మూలకం నైట్రోజన్. స్వేచ్ఛా స్థితిలో ఉండే బ్యాక్టీరియా నత్రజని స్థాపన చేస్తుంది. స్వేచ్ఛా స్థితిలో ఉండే ఈ బ్యాక్టీరియా నత్రజని స్థాపన చేస్తుంది. ఇది నత్రజని స్థాపన స్వేచ్ఛా స్థితిలో చేసేవి యాక్చువల్గా రెండు ఉన్నాయి. ఒకటి ఏంటిదంటే ఫస్ట్ ఇక్కడ ఇచ్చింది నైట్రోజోమోనస్. నైట్రోజోమోనస్ అనేది ఇది స్వేచ్ఛా స్థితిలోనే చేస్తుంది. నెక్స్ట్ దీంతో ఒకటి ఇంకొకటి ఎగ్జాంపుల్ కూడా ఉంది, అది క్లాస్ట్రీడియం. క్లాస్ట్రీడియం కూడా స్వేచ్ఛా స్థితిలోనే ఉండి నత్రజని స్థాపనకు ఉపయోగపడుతుంది. స్వేచ్ఛా స్థితిలో ఉండే ఈ బ్యాక్టీరియాలు నత్రజని స్థాపన చేస్తాయంటే ఒకటి నైట్రోజోమోనాస్, రెండు క్లాస్ట్రీడియం.
నెక్స్ట్, జంతు వృక్ష కణాలలోనికి జంతు వృక్ష కణాలలోనికి చేరిన నైట్రోజన్ తిరిగి వాతావరణంలోకి చేరటాన్ని తిరిగి వాతావరణంలోకి చేరటాన్ని నత్రజని అది ఏర్పడటాన్ని మనం నత్రీకరణం అంటాం. ఇక్కడ తిరిగి వాతావరణంలోకి ఏర్పడటానికి వినత్రీకరణం అంటాం, denitrification. Denitrification option two is the correct. ఎక్కువ మొత్తంలో నైట్రేట్లు మరియు నత్రజని సంబంధిత పదార్థాలు నదులు సరస్సుల్లో చేరినప్పుడు అధిక మొత్తంలో పెరిగే జీవులు, నైట్రేట్స్ నత్రజని సంబంధిత పదార్థాలు ఎక్కువగా చేరినప్పుడు చేరేవి పెరిగేవి శైవలాలు. శైవలాలు ఎక్కువగా పెరుగుతాయి. నెక్స్ట్, జీవించడానికి సరిపడే ఉష్ణోగ్రతను నిర్వహించి భూమిని హరితంగా ఉంచడానికి ప్రధాన పాత్ర వహించేది, గ్రీన్ హౌస్ ఎఫెక్ట్కి ఉపయోగపడేది carbon dioxide. Option two is the correct. Carbon ఎక్కువగా ఉన్న నిల్వ పదార్థాలు, కార్బన్ ఎక్కువగా దేంట్లో ఉంటుంది? సెడిమెంట్ శిలల్లో ఉంటుంది, సేంద్రియ పదార్థాల్లో ఉంటుంది, సముద్రాల్లో కూడా ఉంటుంది. సముద్రాలని కార్బన్ డైఆక్సైడ్ సింకులను కూడా అంటారు. Option four is the correct. Oxygen విషంలా పనిచేసే జీవులకు ఉదాహరణ. ఇప్పుడు బ్యాక్టీరియాలకు ఆక్సిజన్ అనేది విషంలా పనిచేస్తుంది, ఆక్సిజన్ బ్యాక్టీరియాలకు. కర్బన పదార్థాలు విచ్ఛిన్నమవ్వటానికి అవసరమయ్యే వాయువు, కర్బన పదార్థాలు విచ్ఛిన్నం అవ్వటానికి ఉపయోగపడే వాయువు ఏంటి? ఫస్ట్ ఇది hydrogen, oxygen, nitrogen, phosphorus. ఇందులో ఆక్సిజన్ అనేది కర్బన పదార్థాలు విచ్ఛిన్నానికి ఉపయోగపడుతుంది. నెక్స్ట్, వాతావరణంలో పది కిలోమీటర్ల ఎత్తు వరకు వ్యాపించి ఉన్న పొర, పది మీటర్ల వరకు వ్యాపించి ఉన్నది ఏంటంటే స్ట్రో troposphere. Option four is the correct. Next, ozone నందు ఆక్సిజన్ పరమాణువుల సంఖ్య. ఓజోన్లో ఆక్సిజన్లో ఆక్సిజన్ పరమాణువుల సంఖ్య అయితే ఓజోన్లో ఆక్సిజన్ పరమాణువులు మూడు. ఓజోన్ పొర సూర్యకాంతిలోని ఈ కిరణాలను శోషిస్తుంది. ఏ కిరణాలను శోషిస్తుందంటే ఇక్కడ ఇది రాంగ్ పడింది, యూవి కిరణాలని శోషిస్తుంది. నెక్స్ట్, ఓజోన్ ఏ రంగులో ఉంటుంది? ఓజోన్ స్కై ఏ కలర్లో ఉంటుంది? దీన్ని గుర్తుపెట్టుకోవడం చాలా ఈజీ. స్కై ఏ కలర్లో ఉంటుంది? మనకు బ్లూ కలర్లో ఉంటుంది. సో ఓజోన్ కూడా బ్లూ కలర్లోనే ఉంటుంది, don't confuse. Ozone పొర నాశనం అగుటకు కారణమయ్యే రసాయనాలు, ప్రధానంగా ఓజోన్కి కారణమయ్యే రసాయనాలు క్లోరోఫ్లోరో క్లా carbons chlorofluoro carbons. Option three is the correct. Next, ozone సంరక్షణ కోసం నిర్దేశించిన విధి విధానం. ఓజోన్ అంటే మనకి ఫస్ట్ గుర్తు రావాల్సింది Montreal protocol Montreal protocol option two is the correct. Montreal protocol ఒప్పందంపై ఎన్ని దేశాలు సంతకాలు చేశాయి? ఒప్పందం ఎన్ని దేశాలు సంతకాలు చేశాయి అంటే ఈ ట్వంటీ ఫోర్ చేశాయి. నైన్టీన్ మాంట్రియల్ ప్రోటోకాల్ ఇయర్ ఎప్పుడంటే nineteen eighty seven nineteen eighty seven nineteen eighty seven ఎన్ని దేశాలు మొదటిసారి ఎన్ని ట్వంటీ ఫోర్ చేసినాయి. మాంట్రియల్ ప్రోటోకాల్ ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చింది? ఇది మాంట్రియల్ ప్రోటోకాల్ జరిగింది ఎప్పుడు? ఎయిటీ సెవెన్లో. అది అమల్లోకి వచ్చింది ఎప్పుడంటే eighty nine eighty nine. Montreal protocol ఎన్ని దేశాలు భాగస్వామ్యం అయ్యాయి? ఇప్పుడు వరకు ఎన్ని దేశాలు అంటే స్టార్టింగ్లో ట్వంటీ ఫోర్ అవుతుంది, ఇప్పుడు వరకు ప్రజెంట్ వన్ ట్వంటీ వరకు ఇవి భాగస్వామ్యం అయ్యాయి. నెక్స్ట్ ప్రోటోకాల్ సరిచేయటానికి నైన్టీన్ నైంటీ టూలో సమావేశం ఎక్కడ జరిగింది? నైన్టీన్ నైంటీ టూలో ఎక్కడ జరిగిందంటే మనకి ఇక్కడ ఎక్కడ జరిగిందంటే కోపెన్ వేగన్లో జరిగింది. కోపెన్ వేగన్లో జరిగింది నైన్టీన్ నైంటీ టూలో. నైంటీ టూ అంటే మనకి కోపెన్ వేగన్, ఎయిటీ సెవెన్ అంటే మనకి మాంట్రియల్, అమల్లోకి వచ్చింది ఎయిటీ నైన్, స్టార్టింగ్లో సైన్ చేసినవి ట్వంటీ ఫోర్, ఇప్పుడు వరకు చేసినవి వన్ ట్వంటీ. నెక్స్ట్ క్లోరో ఫ్లోరోకార్బన్లో హాలోకార్బన్లో ఉత్పత్తిని ఎప్పటి నాటికి నిలిపివేయాలని నిర్ణయించడం జరిగింది. ఎప్పటి నాటికి అంటే ఇది నైన్టీన్ నైంటీ సిక్స్ వరకు క్లోరోఫ్లోరోకార్బన్లను కంప్లీట్గా నిలిపివేయాలని నిర్ణయించడం జరిగింది మాంట్రియల్ ప్రోటోకాల్ ప్రకారం. నెక్స్ట్ వజ్రంలో ఉండే మూలకం, వజ్రంలో ఉండేది కార్బన్. సార్వత్రిక ద్రావణి వాటర్. భూమిపై ఉండే మంచినీటి శాతం, భూమిపై ఉండే మంచినీటి శాతం point zero zero nine one. ఆమ్ల వర్షాలకు కారణం, ఆమ్ల వర్షాలకు కారణము ఎస్ఓ టూ ఎన్ఓ టూ రెండు. ప్రోటీన్ల కేంద్రకామ్లాలు ఏర్పడటంలో ప్రధాన పాత్ర వహించేది ప్రధాన పాత్ర వహించేది నైట్రోజన్. భూమిపై ఎన్ టూ శాతం సెవెంటీ ఎయిట్ పర్సెంట్. వినత్రీకరణ బ్యాక్టీరియా పేరు, వినత్రీకరణ బ్యాక్టీరియా పేరు ఇక్కడ అమోనియాగా మార్చటం. వినత్రీకరణ నైట్రేట్స్ను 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 అమోనియాగా మార్చేది అమోనిఫికేషన్ అంటాం. అమోనిఫికేషన్ ఇక్కడ ఉపయోగపడేది డీనైట్రిఫైయింగ్ బ్యాక్టీరియా. డీనైట్రిఫైయింగ్ బ్యాక్టీరియా నైట్రేట్స్ను అమోనియాగా మారుస్తాయి. ఇది వినత్రీకరణగా మనం చెప్పుకోవటం జరుగుతుంది. Option one is the correct. Next.
నైట్రోజోమోనాస్ తయారు చేసేవి. నైట్రోజోమోనాస్ ఏం తయారు చేస్తాయి? నైట్రోమోన్ నైట్రోజోమోనాస్ ఇక్కడ నైట్రేట్స్ను తయారు చేస్తాయి, నైట్రేట్స్ను తయారు చేస్తాయి, నైట్రేట్స్ను. నెక్స్ట్ అమోనిఫికేషన్లో తయారయ్యేవి. అమోనిఫికేషన్లో తయారయ్యేది అమోనియాని, అమోనిఫికేషన్లో తయారయ్యేది అమోనియాని. నల్లటి మసి వజ్రము గ్రాఫైట్లో ఉండేది కార్బన్. మసి వజ్రము ఆల్రెడీ మనం వజ్రం కార్బన్ అని చెప్పుకున్నాం. మిగిలింది గ్రాఫైట్, నల్లటి మసి. గాలిలో కార్బన్ శాతం ఇది ఒక్కో దాంట్లో ఒక బుక్లో ఒక్కో రకంగా ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ మాత్రం పాయింట్ జీరో ఫోర్ మాత్రం కరెక్ట్. కొన్నిట్లో zero point zero three percent ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్ కొన్ని బుక్లో ఎక్కువ బుక్కుల్లో టెన్త్ క్లాస్ బుక్లో కూడా పాయింట్ జీరో ఫోర్ ఉంది. నెక్స్ట్ సముద్ర గర్భంలో కార్బన్ కార్బన్ వాతావరణంలోకి తిరిగి రావడానికి పట్టే కాలం ఇది టెన్ మిలియన్స్ సంవత్సరాలు పడుతుంది. నెక్స్ట్ గ్రీన్ హౌస్ వాయువు. గ్రీన్ హౌస్ వాయువు అంటే మనకి గ్రీన్ హౌస్ ఎఫెక్ట్కి ఉపయోగపడే వాయువు ప్రధానంగా అయితే కార్బన్ డైఆక్సైడే. ఇంకా ఉన్నాయి కానీ ఇక్కడ ఇచ్చిన దాంట్లో బెస్ట్ అది. గ్లోబల్ వార్మింగ్ కారణం, గ్లోబల్ వార్మింగ్ కారణం ఇక్కడ పైవన్నీ. అయితే ఇక్కడ ఆక్సిజన్ కాదు, ఇక్కడ సిఓ కార్బన్ మోనాక్సైడ్. గాలిలో ఆక్సిజన్ శాతం twenty one percent, twenty one percent. B O D, B O D, B O D అనగా biological oxygen demand, biological oxygen demand. Option three is the correct. Okay friends, ఈ బిట్స్ అనేవి మీకు యూజ్ఫుల్ అనిపిస్తే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ బిట్, వ్యర్థాలు వ్యర్థాల విఘటనం చెందటాన్ని సూచించే సూచిక. వ్యర్థాల విఘటనం సూచించేది ఏంటిది? B O D, biological oxygen demand. విమానాల రాకపోకలు జరిగేది, విమానాల రాకపోకలు ఏ ప్లేస్లో జరుగుతుందంటే మనకి స్ట్రాటోస్ఫియర్లో జరుగుతుంది. ఓజోన్ లేయర్ ఉండేది కూడా స్ట్రాటోస్ఫియర్లోనే. ఈ స్ట్రాటోస్ఫియర్లోనే మనకి విమానాలు రాకపోకలు అనేది జరుగుతుంది. ఇది ప్రీవియస్ బిట్ అండి. నెక్స్ట్ అతినీల లోహిత కిరణాలను శోషించుకునేది, అతినీల లోహిత కిరణాలను శోషించుకునేది ఓజోను. ఏసీలలో వెలువడే వాయువు, ఏసీలో వెలువడే వాయువు క్లోరోఫ్లోరో కార్బన్స్. ఇవి మనకి నైన్త్ క్లాస్ లెవెన్త్ లెసన్ నుంచి నైన్త్ క్లాస్ లెవెన్త్ లెసన్ నుంచి ఉన్నటువంటి కొన్ని బిట్స్ మీకు యూజ్ఫుల్ అవుతాయని ఆశిస్తూ thank you.